ఇప్పుడు మనం ఏం ఆట ఆడుకుందాము? తీస్తే చెప్తాం, తీస్తే చెప్తాం. ఇంగ్లీష్ లెటర్స్ కు సంబంధించి ఇది నేర్చుకోవటము. ఈ ఆట పేరు ఏంటి అంటే తీస్తే చెప్తాము.
శౌరి.
నేను తీస్తే అంట, మీరు చెప్పాలి. తెలుసు కదా, ఏబిసిడిలో నాలుగు అక్షరాలు ఉన్నాయి. ఎవరైతే ఫాస్ట్ గా చెప్తారో వాళ్ళకి చాక్లెట్. సరేనా? సోఫియా, ఇటు చూడాలి. తీస్తే అందరూ మాట్లాడాలి. తీస్తే, తీస్తే, తీస్తే. What is this? A. తీస్తే, తీస్తే, తీస్తే. What is this? B. తీస్తే, తీస్తే. What is this? C. తీస్తే, తీస్తే.